ఒక ఇంట్రెస్టింగ్ బేబీ, ప్రీటర్మ్ బేబీ గురించి మాట్లాడదామని మీ అందరికీ రిక్వెస్ట్ చేశాం. చాలా రేర్ ప్రాబ్లం ఒక ప్రీటర్మ్ బేబీకి వచ్చింది. ఈ ప్రాబ్లం మేము నవంబర్లో ఫేస్ చేశాము. బేబీ నవంబర్లో డెలివరీ బార్న్ అయింది. బేబీ పుట్టిన తర్వాత కొంచెం వామిటింగ్ ఉంది, తర్వాత త్రీ డేస్లో సెట్ అయింది. ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ సివియర్ వామిటింగ్తోని బేబీని తీసుకొని వచ్చారు పేరెంట్స్. ఆ పాపకి ఆ రోజు వచ్చినప్పుడు పసర్తోని వామిటింగ్స్ వస్తుండే, పొట్ట మొత్తం ఉబ్బింది, అబ్డామినల్ డిస్టెన్షన్ అంటాము. వచ్చినప్పుడు చాలా సీరియస్గా ఉండే పాప, యాసిడ్ బిల్డప్ అయ్యి డీహైడ్రేషన్తోనే వచ్చిండే పాప. అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేస్తే ఒక రేర్ సర్జికల్ ప్రాబ్లం అని తేలింది అది. సో అది సర్జికల్ ప్రాబ్లం ఏంటిది అది డాక్టర్ గారు మాట్లాడతారు. సో సర్జరీ అయిన తర్వాత బేబీ థియేటర్ నుంచి అనస్థీషియా వాళ్ళు, సీనియర్ సర్జన్, మాకు ఎక్స్పర్టైజ్ ఎక్స్పర్ట్ టీం బాగుంది కాబట్టి సర్జరీ సక్సెస్ఫుల్గా అయ్యి ఎన్ఐసియుకి వచ్చిన తర్వాత ఫ్యూ అవర్స్లో బేబీని వెంటిలేటర్ మీద తీసేసి యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేసి పెయిన్ కిల్లర్స్ ఇచ్చి బేబీని కంఫర్టబుల్గా పెట్టి, అప్పుడే సర్జరీ అయింది కాబట్టి మనం ఫీడ్స్ ఇవ్వలేము, బేబీని కొన్ని రోజులు టీపీఎన్ మీద పెట్టి, అంటే టోటల్ పేరెంటల్ న్యూట్రిషన్ బేబీకి ఇచ్చి తర్వాత ఫీడ్ స్టార్ట్ చేసి ఆపరేషన్ అయిన ఎయిట్ డేస్కి బేబీని ఇంటికి పంపించాం. సో పాప పుట్టినప్పుడు weight one point seven five ఉండే, ఇంటికి పోయి మళ్ళీ వచ్చినప్పుడు వన్ పాయింట్ సిక్స్ కిలోస్ ఉండే బేబీ. నార్మల్గా three kilos baby birth weight ఉంటుంది, ప్రీటర్మ్ బేబీ కాబట్టి తక్కువ ఉండే. వచ్చినప్పుడు ఇంకా తక్కువ ఉంది because baby vomiting, డీహైడ్రేషన్తో బరువు తగ్గి చాలా సీరియస్గా ఉండే. బట్ లక్కీగా మాకు మంచి టీం ఉంది కాబట్టి బేబీకి రేర్ సర్జరీ అయినా మంచిగా సక్సెస్ఫుల్గా బేబీని ఇంటికి పంపగలిగినాం. ఈ ప్రాబ్లం యాక్చువల్గా టర్మ్ బేబీస్కి ఆరు వేల మంది పిల్లలు పుడితే ఒక్కరికి వస్తుంది ఈ ప్రాబ్లం. ప్రీ టర్మ్ బేబీస్కి అరవై వేల మంది పుడితే ఒక్కరికి వస్తుంది. So it's a very rare problem. మాకు మంచి టీం ఉంది కాబట్టి బేబీని సక్సెస్ఫుల్గా మేము ట్రీట్ చేసి ఇంటికి పంపగలిగాం. త్రీ కిలోస్ పైన ఉంది ఇప్పుడు. రెగ్యులర్గా మేము ఫాలో అప్ చేస్తున్నాము. ఫీడ్ పో ఫీడ్ తాగుతుంది పాప, మోషన్ పోతుంది, బరువు పెరుగుతుంది. రెగ్యులర్గా మేము వ్యాక్సిన్స్ ఇస్తున్నాం. వాళ్ళు కూడా త్వరగానే జాయిన్ అవుతారు ఇప్పుడు మనకి ప్రెస్ కాన్ఫరెన్స్లో. So thank you all again. And surgery గురించి, ప్రాబ్లం గురించి డాక్టర్ గారు చెప్తారు, తర్వాత అనస్థీషియా వాళ్ళు థియేటర్లో ఏం చేస్తారు అనస్థీషియా డాక్టర్స్ చెప్తారు. But I thank everybody, my team, my surgeon doctor Madhumohan గారు అండ్ అనస్థీషియా టీమ్, నర్సెస్, మాకు ఎక్స్పర్ట్ నర్సెస్ ఉన్నారు కాబట్టి ఇది మేము బేబీని కరెక్ట్గా డీల్ చేయగలిగాం. And I thank admin team, branding team for helping us and supporting us for for looking after this baby.
ఏంటంటే బేబీని ఎమర్జెన్సీగా రిససిటేట్ చేసి, కాసేపు ముందు డాక్టర్ గారు అన్నట్టు యాసిడ్స్ అవన్నీ ఎక్కువగా ఉన్నాయన్నట్టు. యాసిడ్స్ అంటే బాడీలో కొన్ని లాక్టేట్స్ అని, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నట్టు, ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. అలాంటి బేబీస్కి దాని అంతా కరెక్షన్ చేసుకొని ఎమ్మటిని బేబీని ఫస్ట్ ఆ స్టమక్ని డీకంప్రెస్ చేయాలంటే ల్యాపరోటమీ అంటే కడుపు ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత ఈ బేబీకి ఫస్ట్ ఏదైతే వాల్వులస్ అంటామో దాన్ని ఫస్ట్ డీవాల్వులస్ చేయాలంటే దాన్ని నార్మల్గా చేసి అయినాక ఆ వన్ ఎయిటీ డిగ్రీస్ నుంచి మళ్ళీ మనం టూ సెవెంటీ డిగ్రీస్కి డీరోటేట్ చేసుకొని, రెండోది ఏంటంటే ఏదైతే మాల్ అలాగే వదిలిపెడితే మళ్ళీ ఇది మళ్ళీ ఇంకొకసారి అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దాని ఒక ల్యాడ్స్ ప్రొసీజర్ అని చేస్తాం అన్నట్టు. అదొక టెక్నిక్, ఒక ఐదారు పాయింట్లు ఉంటాయి దాంట్లో. డ్యూడినం అంటే చిన్న పేగుకు ఫస్ట్ భాగంలో ఉన్నది బాగా పేగుతో అతుక్కుని ఉంటుంది కాబట్టి దాన్ని రిలీజ్ చేయడము, మళ్ళీ ఆ పేగును మడతపడకుండా పోవడానికి మీసెంటరీ అంటాం దాన్ని, ఏదైతే పేగులకు బ్లడ్ సప్లై ఇస్తుందో దాన్ని వైడ్ చేస్తామన్నట్టు. అలా ఒక మూడు నాలుగు టెక్నిక్లతో ఈ సర్జరీ చేసి మళ్ళీ ఫ్యూచర్లో ఇది మళ్ళీ మడత పడకుండా కావడానికి, రెండోది ఏదైతే పేగులు మాల్ రొటేషన్ అయినాయో దాన్ని మళ్ళీ డీరోటేట్ చేస్తామన్నట్టు. ఈ రెండు సర్జరీస్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఆ పేగుల్ని కడుపులోకి లోపల పుష్ చేసేసి ఈ క్లోజ్డ్ అబ్డమన్. మనకు ఇప్పుడు ఈ ఇంటర్వ్యూకి పిలవడానికి రీజన్ మెయిన్లీ ఏంటంటే నార్మల్గానే ఈ వన్ పాయింట్ సెవెన్ కేజీ బేబీలు సొంతంగా ఊపిరాడమే ఇబ్బందిగా ఉన్నప్పుడు, వాళ్ళు ఓ ఒక చిన్న ఇంజక్షన్ చేసినా నొప్పికి తట్టుకోలేనప్పుడు, ఇంత పెద్ద సర్జరీ ఒక మూడు నుంచి నాలుగు గంటల సర్జరీని మనం తట్టుకోగలిపియాలా అంటే దానికి ఒక అడ్వాన్స్డ్ అనస్థీషియా కేర్ కావాలి అండ్ అడ్వాన్స్డ్ నియోనటాలజీ బ్యాకప్ కావాలి. ఇది అన్ని సెంటర్స్లోనూ అంత ఈజీగా బతికేయడం చాలా కష్టం. మూడు కేజీల బేబీనా నాలుగు కేజీల బేబీలు అట్లా బేబీస్కినే మనం మేనేజ్ చేయడం చాలా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ కేజీ ఏడు వందల గ్రాముల బేబీస్ని బతికేయడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి బేబీస్కి కొన్ని అడ్వాన్స్డ్ ఈ న్యూనటల్ కేర్ ఉంది కాబట్టి వాళ్ళని వెంటిలేట్ చేయడం, బ్యాకప్గా మనం మళ్ళీ ఆ ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్ కరెక్ట్ చేసుకొని బేబీని ఒక టూ త్రీ డేస్ మంచిగా పెయిన్ కిల్లర్స్ ఇచ్చుకొని మనం ఒక ఫిఫ్త్ డే ఎప్పుడైతే పేగులు కదలడం మొదలెట్టినాయో స్లోలీ ఫీడింగ్ అనేది స్టార్ట్ చేసుకొని ఛాలెంజ్ చేస్తాం అన్నట్టు, తట్టుకుంటుందా లేదా మనం. మళ్ళీ ఒక రెండు రోజుల్లో మళ్ళీ ఏదైనా మడత పడుతుందో లేదో జాగ్రత్తగా చూసుకొని అంత బాగున్న తర్వాత బేబీని అరౌండ్ ఎయిత్ డే మనం డిశ్చార్జ్ చేయగలిగినాం సక్సెస్.